హాయ్ హలో, ఎలా ఉన్నారండి? నేను మీ కర్ణాటక రైతు బిడ్డను. చూస్తున్నారు కదా, మేమైతే ఉలువలు చల్లుతున్నాము. ఇవే ఉలువలు చూసారా, ఉలువలు అయితే చల్లుతున్నాము. చూసారా కాంగ్రెస్ చెట్లు ఎలా ఉన్నాయో. కొంతమంది అయితే లైక్ చేస్తున్నారు, అలాగే ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేస్తున్నారు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి. మా అమ్మమ్మ చనిపోయిన తర్వాత ఫుల్ వీడియో ఇదే ఫస్ట్ చేస్తున్నది. ఇంతవరకు బాధల్లో ఉంటుంది, ఇప్పుడైతే కొంచెం రిలీజ్ అయ్యినాము. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి. ఒక రైతుకి ఇలాంటి సపోర్టే చేయాల్సి ఉంది. మీరు లైక్ చేసే కొద్దీ ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందు కాలం అయితే ఎద్దులు కట్టి మడక కట్టి వేస్తా ఉంటుంది. ఇప్పుడు అదేం లేదు, ఇలా ట్రాక్టర్ పెట్టి వేసేస్తాము మా సైడ్ అయితే.
ఎత్తుకో వదినా. ఎండనక వాననక ఖాళీ కడుపుతో సేద్యం చేసే రైతన్నకి సపోర్ట్ చేయకుండా మీరు ఇంకెవరికి సపోర్ట్ చేస్తారు ఫ్రెండ్స్? ప్లీజ్ సపోర్ట్ చేయండి రైతన్నకి, మీరు చేసే సహాయం ఇదే. ఎవరు? ఎవరు?
కాదు, వచ్చినారు, మాకే వస్తా ఉన్నారు. ఎలా అంటే ఏకదమ్మున అయిపోయి మేము అనుకుంటానింది. అంటే మా ఏడప్ప డైలీ అది అయిపోతే ఆ రెండో అయిపోతే మూడో స్టార్ట్ చేస్తారు. అది మాకే అదేం ఇదేం లేదు. ఏమన్నా పనున్నప్పుడు అట్లా అడుగుతారు నా కొడుకులు.
జై జవాన్, జై కిసాన్. Please support my channel. మీ కర్ణాటక రైతు బిడ్డ. బాయ్.